శ్రీశైలం వెళ్ళే దారిలో చాలా మూలమడతలు ఉంటాయి, చాలా డేంజర్గా ఉంటుంది రోడ్డు గిట్లా. చాలా మూలమడతలు ఉంటాయి కాబట్టి చాలా భయంకరమైన మూలమడతలు ఉంటాయి. కాబట్టి మనం వెళ్ళేది దైవ దర్శనానికి. దైవ దర్శనానికి వెళ్తుంటే ఏ అపాయం గిట్లా దేవుడి దగ్గరికి వెళ్తుంటే ఏ అపాయం ఇట్లా మనకి కలగొద్దు, ఏ ఇబ్బంది ఏ చిక్కు కానీ మనకి కావద్దు. శ్రీశైలం వెళ్తుంటే ఇది అయింది అనే పేరు రావద్దు. కాబట్టి అందరూ నిమ్మలంగా జాగ్రత్తగా వెళ్ళేసి దర్శనం చేసుకొని నిమ్మలంగా ఇంటికి మళ్ళా చేరుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా జాగ్రత్త ఉండండి. ఎప్పుడు జీవితంలో ఎప్పుడు ఏ సెకండ్ ఎలా ఉంటుందో తెలియదు. అందుకోసం అందరూ తస్మత్ జాగ్రత్త.
అందరికీ శనార్థి, బండారి బలగానికి శివశక్తులందరికీ ముందుగాల నా యొక్క శనార్థి. నేను ఈరోజు శ్రీశైలంకి అయితే రావడం జరిగింది. శ్రీశైలం వెళ్ళొచ్చిన కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుడికి ఇట్లా నేను వీడియో యూట్యూబ్ వీడియో ఖచ్చితంగా పెడతా. ప్రతి ఒక్క వీడియో గిట్లా చూడండి. ఇది ఒక్క వీడియోనే కాకుండా ఇంకెన్ని వీడియోలు గిట్లా నేను ప్రతి ఒక్క గుడి గురించి చెప్తా, చూపిస్తా. ఫస్ట్ మనం శ్రీశైలంకి ఎంట్రీ కాగానే మనకి సాక్షి గణపతి దర్శనం ఇస్తాడు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి ఇట్లా దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పేరే ఇక్కడ సాక్షి గణపతి. సాక్షి గణపతి అంటే శివుడికి సాక్ష్యం చెప్తాడంట ఆయన. మరి ఆయన ఎవరు, ఆయన జీవితంలో ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు దర్శనం చేసుకోరు అని చెప్పి ఆయన సాక్ష్యం చెప్తాడంట. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా ఆ సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఇవి ఏరే దేవుళ్ళు ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో చేయాలను చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు గిట్లా దర్శనం చేసుకోండి. ఏ ఇబ్బంది గిట్లా, ఏ చిక్కు గిట్లా, ఏది గిట్లా రాదు. ఆ దేవుళ్ళని కొలిచిన వాళ్ళకి బాధలు ఉండొచ్చు, కానీ రేపన్నాడు సుఖం ఇస్తాడు ఆ దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా భక్తి భక్తితోటి పూజలు చేసి మనస్ఫూర్తిగా పూజలు చేసుకోరి, ఏ ఇబ్బంది రాదు, ఏ కష్టం రాదు. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ప్రతి లైఫ్లో ఒక్కసారైనా సరే శ్రీశైలంకి వచ్చి దర్శనం చేసుకొని పోరి. ఎందుకంటే మన ఒక్క మనకు ఉన్నదే ఒక జీవితం. ఈ ఒక్క జీవితంలో ఆ దేవుడు ఆ దేవుని గుర్తించని జీవితం వేస్ట్. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా దైవ దర్శనాలు చేసుకోరి. చేసుకుంటే ఇట్లా ఏమన్నా చిక్కులున్నాని అవి ఒక దేవుడి దగ్గర పోయినప్పుడు ఆడ వెళ్ళేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఆ సాక్షి గణపతిని అయితే నేను వీడియోలో చూపిస్తా. ప్రతి ఒక్కరికి ఇట్లా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఏదైనా కోరుకున్నా కూడా, ఏమన్నా బాధ ఉన్నా కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. చలో మరి ఇక మనమైతే గుళ్ళకైతే వెళ్ళిపోదాం.
మనం సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మనకి శ్రీశైలం ఎంట్రీ అయ్యే ముందు వచ్చేవి శిలారూపాలు ఇవి. ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి ఈడ లైన్ గిట్లా ఉంటుంది. ఆ లైన్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
శ్రీశైలంలో వీరభద్రుడు స్వామి. మనం శ్రీశైలంలో శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్లో కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే మనకి ఆ స్వామి కనిపిస్తాడు. ఆ స్వామిని ఖచ్చితంగా అందరూ దర్శనం చేసుకోండి, వీరభద్రుడు స్వామి అని చెప్పేసి బోర్డు గిట్లా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇట్లా వచ్చి దర్శనం చేసుకోండి, అందరికీ మంచి జరుగుతుంది. నేను మల్లమ్మ కన్నీరు దగ్గరికి రావడం జరిగింది. శ్రీశైలం నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది అన్నమాట. అమ్మవారి దగ్గర ఆమె జీవితం మొత్తం శివునికి అర్పణం చేసి ఆమె ఇక్కడ ఎట్లా నిలిచింది, ఏంది, ఏం సంగతి అనేది, ఇక్కడ వ్యూ గిట్ల ఎట్లుంది అనేది నేను మొత్తం చూపిస్తా. ఇక అక్కడ కనిపిస్తుంది వచ్చేసి అమ్మవారిది గుడి గిట్ల ఉన్నది. అమ్మవారి రోలు ఉంటుంది. అమ్మవారి రోడ్ల మన మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక కోరుకొని ఆ రోళ్ళ నిలబెడితే, అది నిలబడితే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి ఆ భక్తుల నమ్మకం. కాబట్టి అక్కడ వ్యూ గిట్ల అమ్మవారి దగ్గర రోల్ గిట్ల ఎట్లా ఉందనేది నేను చూపిస్తా. ఈ గుడి గిట్ల మొత్తం ఇక్కడ అమ్మవారు మల్లమ్మ కన్నీరు దగ్గర గిట్ల వ్యూ గిట్ల ఎట్లుంది అనేది మొత్తం చూడండి. అమ్మవారు కొన్ని శిలారూపాలు గిట్ల ఉన్నాయి, అవి గిట్ల నేను చూపిస్తా.
అమ్మవారి గుడి లోపల అన్నమాట ఇది. ఈ వ్యూ గిట్ల మొత్తం అమ్మవారి గుడి లోపలనే ఉంటుంది. అన్నీ చూడండి ప్రతి ఒక్కటి గిట్ల.
ఈ వాటర్ గిట్లా అమ్మవారి గుడి దగ్గర గిట్లా ఉంటాయి. అమ్మవారి గుడి నుంచి కొంచెం లెఫ్ట్ సైడ్లోనే ఆ రోల్ అయితే ఉంటుంది అన్నమాట. ఒకసారి అయితే ఆ అమ్మవారిని చూడండి, ఉయ్యాలలో ఉన్నది. ఇది అమ్మవారి రోల్ అన్నమాట. ప్రతి ఒక్కరికి ఇట్లా మనసులో ఉన్న కోరిక కోరుకొని ఇది నిలబెడితే నిలబడితే కోరిక నెరవేరుతుందని అందరు నమ్ముతారు. ఇవన్నీ కూడా ఈ శిలారూపాలన్నీ అమ్మవారి గుడి లోపల అప్పుడు ఎలా ఉందనేది శిలారూపాలతోటి చూపిస్తున్నారు అన్నమాట ఇక్కడ.
మల్లమ్మ కన్నీరు నుంచి కొంచెం కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ చాముండేశ్వరి టెంపుల్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇట్లా శ్రీశైలం దగ్గర ఎన్నో గుళ్ళు ఉన్నాయి, అలా శక్తి శక్తితోటి చాలా గుళ్ళు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క గుడిని ఇట్లా దర్శనం చేసుకోండి. ఇక్కడ చాముండేశ్వరి టెంపుల్ అయితే ఉంటుంది. అందరు ద ఇక్కడ కూడా చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరికి ఇట్లా.